ఏకరూపంలో కనిపించే తిరుమలలోని శ్రీవారి పుష్కరిణి వాస్తవానికి తొమ్మిది తీర్థాల సమారోహం. ఒక్కొక్క తీర్థాన్ని ఒక్కో దివ్య పురుషుడు తమ తమ శక్తులను నిక్షిప్తం చేసి ఆవిర్భింపచేశారు. ఒకటి కుబేర తీర్థం లేదా ధన తీర్థం. స్వామి పుష్కరిణికి ఉత్తర దిక్కున కుబేర స్థానంలో కొలువై ఉన్న ఈ తీర్థం ధనాధిపతి అయిన కుబేరునిచే నిర్మించబడింది. ఈనాడు కూడా స్వామివారి అపారమైన సంపత్తిని రక్షిస్తూ మహాద్వారానికి ఇరుపక్కల నిల్చుని ఉండే శంఖనిధి, పద్మనిధి కుబేరుని అనుచరులే. ఈ తీర్థంలో స్నానమాచరిస్తే సకల పాపహరణం కావడమే కాకుండా సకల సంపదలు సిద్ధిస్తాయి. ఈ తీర్థానికి ఉత్తర దిశగా ఉన్న చిన్న కాషాయ రంగు మండపాన్నే వ్యాసరాయ ఆహ్నిక మండపంగా పిలుస్తారు. శ్రీకృష్ణ దేవరాయలు గురువైన వ్యాసతీర్థుల వారు ఈ ప్రదేశంలోనే త్రికాల సంధ్యావందనం ఆచరించేవారు. రెండు గాలవ తీర్థం స్వామి పుష్కరిణికి ఈశాన్య భాగంలో విరాజిల్లుతుంది. గాలవ మహర్షిచే తన యావత్ తపశ్శక్తిని ధారపోసి నిర్మించబడింది ఈ తీర్థం. ఈ తీర్థ జలాలలో పవిత్ర స్నానాన్ని ఆచరిస్తే క్లేశాలన్నీ తొలగిపోయి సుఖ సంపదలు లభిస్తాయి. ఈ తీర్థానికి ఈశాన్య దిక్కున విరాజిల్లుతున్న ఆంజనేయుణ్ణే కోనేటి గట్టు ఆంజనేయ స్వామిగా వ్యవహరిస్తారు. మహమ్మదీయుల దండయాత్రల నుంచి హిందూ దేవాలయాలను సంరక్షించుకునే బృహత్తర కార్యక్రమంలో భాగంగా దక్షిణ భారతదేశంలోని అనేక దేవాలయాల వద్ద వ్యాసతీర్థుల వారిచే ప్రతిష్ఠించబడ్డ వెయ్యికి పైగా ఆంజనేయ స్వామి విగ్రహాలలో ఇది కూడా ఒకటి. ఆదివరాహస్వామి ఆలయానికి తూర్పు దిశగా ఉన్న ఈ చిన్న ఆలయంలో ఆంజనేయుడు ముకుళిత హస్తాలతోటి వరాహస్వామికి నమస్కరిస్తూ దర్శనాన్ని ఇస్తాడు. మూడు మార్కండేయ తీర్థం స్వామి పుష్కరిణి తూర్పు భాగంలో తూర్పు మాడవీధిని ఆనుకుని ఉంటుంది ఈ తీర్థం. మార్కండేయ మహర్షి చేత నిర్మించబడింది. ఈ తీర్థంలో స్నానం చేస్తే అకాల మృత్యువు తొలగిపోయి దీర్ఘాయుష్షు కలుగుతుంది. తిరుమల క్షేత్రంలో మార్కండేయ తీర్థం అనే మరో పవిత్రమైన తీర్థం కూడా ఉంది. నాలుగు అగ్ని తీర్థం స్వామి పుష్కరిణికి ఆగ్నేయ దిక్కున అగ్నిదేవుని చేత స్థాపించబడింది. ఈ తీర్థంలో స్నానం చేస్తే దీర్ఘ వ్యాధులు నశిస్తాయి. అగ్నిదేవుడు పద్మావతి పరిణయ సందర్భంలో వంట ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించాడు. తిరుమలలోని సమస్త తీర్థాలను వంట పాత్రలుగా ఉపయోగించాడు. ముక్కోటి దేవతలకు త్రుటి కాలంలో షడ్రసోపేతమైన విందు భోజనాన్ని సిద్ధం చేశాడు.
ఐదు వరుణ తీర్థం. స్వామి పుష్కరిణికి పశ్చిమ దిశలో ఉన్న ఈ తీర్థంలో స్నానాన్ని ఆచరిస్తే వరుణుని కృపతోటి జన్మ జన్మల పాపమంతా మటుమాయమైపోతుంది. సకాలంలో వర్షాలను కురిపించి స్వామి పుష్కరిణి సదా పవిత్ర జలాలతో నిండి ఉండేట్లు భక్తులను పునీతం చేయటంలో వరుణుడు సహాయపడతాడు. ఆరు వాయుతీర్థం. స్వామి పుష్కరిణికి వాయువ్య మూలలో వాయుదేవుని చేత నిర్మించబడింది ఈ తీర్థం. ఈ తీర్థ స్నానం వల్ల పరమపదం లభిస్తుంది. ఆ ప్రదేశంలో ఆదివరాహస్వామి ఆలయం కూడా ఉంటుంది. వాయుదేవునికి ఆదిశేషునికి మధ్య జరిగిన బల పరీక్షలో శ్రీ మహావిష్ణువు నిగర్వి నిస్వార్థ భక్తుడు అయిన వాయుదేవుని పక్షాన నిలిచాడు. ఆదిశేషువుకు గర్వభంగం కలిగించాడు. తనకు తన పర భేదాలు లేవని అంకిత భావంతోటి వినయ విధేయతలతోటి తనను సేవించుకున్న వారందరినీ ఆదుకుంటానని నిరూపించుకున్నాడు. ఏడు యమతీర్థం. స్వామి పుష్కరిణికి దక్షిణ దిశలో ఉన్న ఈ తీర్థంలో స్నానం చేస్తే నరకయాతన తప్పుతుంది, వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. యమధర్మరాజు శ్రీవారి ఆనతిని అనుసరించి స్వామివారి ఆయుధమైన చక్రాయుధపు కనుసన్నలలో నడుచుకుంటాడు. ఎనిమిది వశిష్ఠ తీర్థం. స్వామి పుష్కరిణికి నైరుతి దిశలో వశిష్ఠ మహర్షి చేత నిర్మించబడింది ఈ తీర్థం. దీంట్లో స్నానం చేస్తే రుణ విముక్తులు అవుతారు. వశిష్ఠ ముని సలహాని అనుసరించి దశరథుడు స్వామి పుష్కరిణిలో స్నానం చేసి పూర్వపు జన్మల రుణానుబంధాల నుంచి విముక్తుడయ్యాడు. తదనంతరం పుత్రకామేష్టి యాగం చేసి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను పుత్రులుగా పొందాడు. తొమ్మిది సరస్వతి తీర్థం. స్వామి పుష్కరిణికి మధ్య భాగంలో ఉంటుంది. సాక్షాత్తు సరస్వతీదేవే స్వామి పుష్కరిణిగా అవతరించింది.